ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. పరిశుద్ధుడా, మహిమోన్నతుడా, కృపా సత్య సంపూర్ణుడా, మరలా నైనా ఈ యొక్క మూడవ దినాన్ని మేము ఇటు రీతిగా కోరుకొని దేవా నిన్ను ఆరాధించడానికి, నిన్ను ఘనపరచడానికి మాకు ఇచ్చిన సమయం బట్టి ప్రత్యేకంగా నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. పరిశుద్ధుడా, నీ చిత్తము మా పట్ల ఉంచి నడిపించమని అడుగుతున్నాను. కాలములు సమయములు అన్నీ నీ చేతిలో ఉన్నాయి తండ్రి. ఇదిగో దేవా, నీ బలి నుండి నీ మాటలు ఎదుర్కొంటూ తగిన టైం నన్ను ముట్టండి, నా ఆలస్యం ముట్టండి. నా నోటి నుండి వచ్చే ప్రతి మాట నీ మాటగా రానిమ్మని వినగలిగే చెవులు, గ్రహించే హృదయాలు ప్రతి బిడ్డకి మీరు దయచేయండి. యేసు నామములో అడిగి బ్రతిమాలుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొక పర్యాయం మీకు అందరికీ వందనాలండి. దేవుడు ఆకాశమును, భూమిని, సముద్రమును, ఋతువులన్నిటినీ కలిగజేసిన దేవుడు యేసుక్రీస్తు గలిలయకు వచ్చి అక్కడ కొన్ని అద్భుత కార్యాలు చేయడం మనం చూస్తూ ఉన్నాం. యోహాను సువార్త రెండవ అధ్యాయము మొదటి వచనం మనం చూసినట్లయితే అక్కడ మొదటి నుండి ప్రారంభ దశలో నుండి అక్కడ యేసుక్రీస్తు వివాహానికి పిలువబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే మూడవ నాడు మూడవ దినమున గలిలయలో కనాను అనే ఊరిలో ఒక వివాహం జరిగెను. యేసు తల్లి అక్కడ ఉండెను. యేసు ఆయన శిష్యులను ఆ వివాహానికి పిలబడిరి. అయితే ద్రాక్షారసము అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో అమ్మా, నాతో నీకేమి పని, నా సమయం ఇంకా రాలేదు అనెను. అంటే ఇక్కడ విషయాన్ని ఆలోచిస్తే ఎందుకు ఈ సందర్భాన్ని మాట్లాడుతూ ఉన్నారంటే, యేసుక్రీస్తు ఇక్కడ మొదటగా అంటే ఆయన సూచిక్రియ అంటే కనాను అనే ఊరిలో లేక ఆయన గలిలయ ప్రాంతంలో ఆయన మొదట సూచిక్రియ ఆ ప్రాంతంలో చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఏంటి సూచిక్రియ అంటే ఇక్కడ పండ్లి పిలుపుకు పిలువబడ్డారు యేసుక్రీస్తు. యేసుతో పాటు ఉన్న యేసుక్రీస్తు శిష్యులు కూడా ఆ వివాహానికి పిలువబడేది. అయితే ఇక్కడ కొన్ని అనుకోని సంగతులు జరిగాయి. అంటే ఆ చూడండి, వీళ్ళు వివాహానికి కొన్ని గుర్తులు చెబుతూ ఉంటాం. అదేంటంటే ఒక ఐదు వందల మంది పిలుచుకున్నారు అనుకో, ఎంతమంది కొనుక్కుంటారు? దాదాపు ఇంచుమించు ఒక ఆరు వందల మంది కొండుతారు. ఒక మూడు వందల మంది చెప్పుకున్నారు అనుకో, నాలుగు వందల మంది కొనుక్కుంటారు. ఎందుకంటే సరిపోవాలని ఉద్దేశించేత. అయితే ఆ రోజు ఆ యొక్క ప్రధాని లేకపోతే ఆ యొక్క ఆ పండ్లి పండ్లి యొక్క అధికారి లేక ఆ దినంలో ఆ కనాను వివాహంలో జరుగుతున్న ఆ కార్యక్రమంలో మరి యేసు క్రీస్తు ఆయనతో పాటు ఉన్న శిష్యులు ఆ వివాహానికి పిలువబడిన తర్వాత అక్కడ లోటు కనిపించింది. లోటు ఎందుకు కనిపించింది అని మనం ఆలోచిస్తే వీటన్నిటినీ వారు లెక్క చూసుకున్నారు, కానీ ఆ లెక్క దాటిపోయింది జనం. ఇప్పుడు లెక్క మించిపోయిన తర్వాత ఇప్పుడు వెంటనే వెంటనే తీసుకొని రావాలంటే అవ్వదు. అందుకే అక్కడ చాలా మంది జనం కూడి ఉన్నారు. చూస్తే ఇక్కడ ద్రాక్షారసం అయిపోయింది. అంటే ఆ ఆ రోజుల్లో ద్రాక్షారసం అంటే అది గొప్ప విందనమాట. ఈ రోజు ఎక్కడ చూసినా బిర్యానీ లేకుండా వివాహాలు జరుగుతలేదు, బిర్యానీ లేకుండా కార్యక్రమాలు జరుగుతలేదు, బిర్యానీ లేకుండా ఏ మీటింగ్లు కావచ్చు, ఏమైనా ఫంక్షన్లు కావచ్చు, ఏది జరగదు. ఎందుకంటే బిర్యానీ ఫేమస్ ఇప్పుడు. ఆ కాలంలో మరి ఆ మనం చూసినట్లయితే ఆ ఆ కాలంలో ఈ ద్రాక్షారసం మంచి ఆ గౌరవంతో కూడిన విధంగా మనకు కనబడుతూ ఉంది. అయితే వీరు అనుకున్న లెక్క దాటేసింది. దాటేస్తే జన మనుషులు ఎక్కువ వచ్చారు. అయితే ఇక్కడ కొరత కనబడుతుంది. ఇక్కడ ఏం కనబడుతుంది? కొరత కనబడుతుంది. అయితే ఈ సందర్భంలో ఈ యొక్క కార్యక్రమంలో ఆ ఇంటి యజమానుడికి లేకపోతే వివాహకర్తకి ఆ వివాహం జరిపిస్తున్న ఆ యొక్క ఆ కార్యక్రమం కొనసాగిస్తున్న ఆ వ్యక్తికి అవమానము అవమానం కలగకుండా, అపకీర్తి కలగకుండా ఇక్కడ ఒక సూచిక్రియ జరగాలి. అంటే ఎవరి వల్ల అవుతుంది ఇక్కడ? ఎవరు చేయలేరు కదా. ఇప్పటికిప్పుడే ద్రాక్ష పళ్ళు తెచ్చి దాన్ని తెచ్చి అన్ని చేయాలంటే చాలా కష్టంతో కూడిన పని. అది వెంటనే అయ్యే పని కాదు. ఎలాగవుద్ది? దీనికి చాలా ముందు రోజు నుంచి, చాలా రోజుల నుంచి దీనికి పని పెట్టాలి. అయితే కానీ అక్కడ యేసుక్రీస్తు ఉన్నాడు. యేసుక్రీస్తు ఉన్నప్పుడు యేసు తల్లి చూసింది ఎవరిని? యేసుక్రీస్తుని చూసింది. యేసుక్రీస్తుని చూసిన తర్వాత ఆ మనసులో అనుకుంది, యేసుక్రీస్తు ఈ వివాహానికి పిలువబడ్డాడు కనుక ఇక్కడ ఎటువంటి అభ్యంతరం జరగదు, ఇక్కడ ఎటువంటి ఆ అవమాన కీర్తి జరగదు, ఎందుకంటే యేసు చూసుకుంటాడని ఎవరు ఊహించారంటే మరియా. యేసు తల్లి ఏంటంటే మరియా గారు సూచించి ఆమె ఒక మాట చెప్తుంది. మాట చెప్పి యేసు దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు వెంటనే ఆయన నా సమయం రాలేదన్నప్పుడు వెంటనే ఆయన ఆయన తల్లి పరిచారకులను చూచి, ఆయన మీతో ఏం చెబుతాడో అది చేయండి మీరు. నేను వెళ్ళి అడిగా, ఆయన మీతో చెబుతాడు, ఆయన సమయం వచ్చేటప్పుడు ఖచ్చితంగా మీతో పని చెప్తాడు, ఆయన మీతో ఏం చెప్తున్నాడో అది చేయండి. అది చేస్తే ఈ ఇంటికి అవమానం జరగదు, ఈ ఇంటికి అపకీర్తి జరగదు, ఈ వివాహం ఘనంగా జరుగుతుంది, ఈ కార్యక్రమం అద్భుతంగా జరుగుతుంది అని చెప్పి ఆమె వెళ్ళింది. అయితే ఇక్కడ జరిగిన సంగతి ఏంటంటే, ఇప్పుడు ఆ సందర్భంలో మనం చూసినట్లయితే వెంటనే ఆయన అంటున్న మాట, ఆయన మీతో చెప్పినది చేయడం చెప్పినప్పుడు యూదులు శుద్ధి శుద్ధీకరణ ప్రకారము రెండేసి మూడేసి తూములు పట్టు ఆరు రాతి బాణాలు అక్కడ ఉంచబడింది. అయితే యేసు ఆ బాణాల్లో నీళ్లు పెట్టమని అడిగాడంట. నీళ్లు పెట్టమని, ఆ నీళ్లు ఆ ఆ బాణలో నీళ్ళతో నింపుడని వారితో చెప్పగా నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మట్టికి నింపిరంట. అప్పుడు ఆయన అంటున్నాడంట, ఇదిగో వారితో మీరిప్పుడు మంచి విందు ప్రధాని యొద్దకు తీసుకొని పోండి అని చెప్పగా వారు తీసుకొని పోయిరి. ఏంటి ఇక్కడ ఒక విషయాన్ని మనం పరిశీలన చేస్తే చాలా అద్భుతంగా ఉంటుందండి మాట. ఏంటంటే వీళ్ళు రాతి బాణాల్లో నీళ్లు ముంచమన్నారు. రాతి బాణాలు అంచుల మట్టికి నీళ్లు నింపారు. నింపిన తర్వాత ఆ నీళ్లు పట్టుకొని వెళ్ళి ప్రధాన యాజకు దగ్గరికి వెళ్ళిపోయి, ఎవరి దగ్గరికి వెళ్ళిపోమన్నాడు? ఇందు ప్రధాన యొద్దకు తీసుకొని వెళ్ళిపోయి, ఆ వెళ్ళి ఏం చేయమంటున్నాడు? ఇందు ప్రధాన యొద్దకు తీసుకొని పోయి ఆ ఎక్కడ నుండి వచ్చినో ఆ నీళ్లు ముంచి తీసుకొని వచ్చిన పరిచారకులకే తెలిసింది కానీ ఇందు ప్రధాని తెలియలేదు. ఏంటిది ద్రాక్షారసం ఎలా వచ్చింది, ఏంటి ఎలాగా ఇది ద్రాక్షారసం లాగా ఉంది. కానీ ఇక్కడ విషయం ఏంటంటే అక్కడ పనిచేసే వ్యక్తులు చాలా గొప్ప విశ్వాసవంతులండి. ఎందుకో తెలుసా? మీరు నీళ్లు నింపండి అన్నప్పుడు వారు వెనకాడికి వేయలేదండి, వారు మాట మార్చలేదు. వారు నీళ్లు నింపేం చేస్తామండి, ఎలాగా పోయింది కదా పరువు, ఇప్పుడు నీళ్లు ముంచమంటున్నాం బట్టి పోతే పోయింది, అంత పోయింది, అంత ఏది ఇది పోయింది అని మనకి సెరా కొడిపోతాం. వాళ్ళు వెంటనే ఆ మాట కాదనుకుంటే వెంటనే నీళ్ళు నింపారు. మీ పట్టికలు వడ్డించండి అని చెప్పినప్పుడు వారు కూడా పట్టికలు వడ్డిస్తుంటే ఎలా వడ్డించగలరండి? ఏమండి ఇది పట్టుకెళ్ళి నీళ్ళు పట్టుకెళ్ళి ద్రాక్షారసం వడ్డితే వడ్డించిన వాళ్ళు మమ్మల్ని చెప్పి నిన్ను కొడతారండి. ఇప్పుడైతే అలాగంటారు. నిజంగా యేసుక్రీస్తు చెప్తున్న మాట అంత జాగ్రత్తగా అక్కడున్న వారు నిజమే. ఈ రోజు కూడా యేసుక్రీస్తు యేసు చెప్పే మాట వింటే నీవు బ్రతుకుతావు.
యేసు చెప్తున్న ప్రతి పని చేస్తే నువ్వు ఈ భూమి మీద కాదు, మరో లోకంలో అనగా పరలోకంలో కూడా నువ్వు గొప్ప, నువ్వు కలకాలం జీవిస్తావు. అందుకే యేసు చెప్పే మాట వినరు. మేము చూసాం కదా, మేము అద్భుతాలు చూసాం కదా, లేకపోతే మేము ఇలాంటి కార్యం చేయమంటే ఏ ఏం జరిగిందో చూడమంటున్నామండి అని మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం నా ప్రేమ సహోదర సహోదర. ఎందుకంటే ఈరోజు యేసు చాలాసార్లు చెప్తున్నాడు, అమ్మా రక్షణ పొందండి, అమ్మా యేసుక్రీస్తుని అంగీకరించండి, యేసే రక్షకుడు, ఆయనే లోక పాపమును మోసుకొని పోతున్న దేవుని గొర్రెపిల్ల అని ప్రవక్తలు లేకపోతే సేవకులు లేకపోతే సువార్తికులు అనేక మంది చెప్తుంటే చెప్పలేవయ్యా ఎలవయ్యా అంటూ ఉన్నారు. అయితే ఇక్కడ ఆ యొక్క పరిచారకులు ఏం చేస్తున్నారంట? పట్టుకొని వెళ్ళిపోయారంట. వెళ్ళిపోయి ఏం చేస్తున్నారంట? అక్కడ మనం చూసినట్లయితే ఆ అక్కడ మాట్లాడుతున్నమాట, ఆ యొక్క ఆ ద్రాక్షారసము ఎక్కడ నుండి వచ్చాను, ఆ నీళ్లు ముంచిన వారికే తెలిసిన, ఆ నీళ్లు ఆ ముంచి తీసుకుని పోయిన పరిచారులకే తెలిసింది కానీ ఇందు ప్రధానికి తెలియకపోయాను. కనుక ప్రధా ఆ ద్రాక్షారసము నీళ్లు రుచి ఎప్పుడును ఆ వింది ప్రధాని పండ్లు కుమారుని ప్రధాని ఆ పండ్లి కుమారుని పిలిచి ప్రతి వాడును మొదట ఆ మంచి ద్రాక్షారసం ఇస్తాడు. ప్రతి వాడు ఫస్ట్ కూడా మంచిది ఇస్తాడు. చూడండి, కొంతమంది భోజనానికి వెళ్ళినప్పుడు ఆ మొదటి కార్యక్రమంలో అన్నీ ఉంటాయి, అన్ని జరుగుతాయి. ఏంటంటే ఆ బోర్లు ఉంటాయి, అరటిపళ్ళు ఉంటాయి, స్వీట్ ఉంటది, అన్ని జరుగుతాయి. రాను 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 గంట గంటన్నర అయ్యేసరికి బోర్లు అయిపోతాయి, అరటిపళ్ళు అయిపోతాయి, స్వీట్ అయిపోతుంది, తర్వాత బిర్యానీ అయిపోద్ది, వైట్ రైస్ ఉంటుంది. లాస్ట్ ఏం మిగులుతుంది అంటే వైట్ రైస్ సాంబార్ మిగులుతుంది. అలాగే ఎక్కడ చూసినా ఈ వీళ్ళు కూడా అదేమన్నాడు, ప్రతి వాడు ఫస్ట్ మొదట మంచిది ఇస్తాడు, నువ్వేటయ్యా లాస్ట్ మంచిది ఇచ్చావు. చాలా గొప్ప విషయం అండి ఇది. ఎవరైనా మొదటిది మత్తుగా ఫస్ట్ మంచిది ఇచ్చి లాస్ట్ మత్తుగా ఉన్నప్పుడు ఇస్తాడు అంటే అది ఒకటి కల్తీ అయిపోయింది ఇస్తూ ఉంటాడు. చూడండి, సాంబార్ అయిపోయింది ఏం చేస్తారు, కొంతమంది గంజి పోసేస్తారు అందులోని, ఎందుకంటే ఆ కార్యక్రమం జరగాలి కదా అని. అలాగే అలాంటి కల్తీ కాదు, ఎందుకంటే యేసు ఆ సూచక్రియ చేశాడంట. అందుకే అక్కడ పదో వచ్చులో మనం చూసినట్లయితే అక్కడ మాట్లాడుతున్న మాట పదకొండు వచ్చిన చదువుతాండి. పదకొండు వచ్చిన, గలిలయలో కనానులో యేసు ఈ మొదటి సూచక్రియ చేసి తన మహిమను బయలుపరిచెను, అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసించిరి. సూచక్రియ కళ్ళ ఎదుటుకుంటుందండి, కళ్ళ ముందు ఆ నీళ్లు తోడుతున్నారు, ఆ రాతి బాణలు వేస్తున్నారు, ఆ నీళ్లు తోడుతున్నారు, రాతి బాణలు వేస్తున్నారు, రాతి బాణలు వేసిన నీళ్లు తీసుకెళ్లి వడ్డిస్తున్నారు. ఏంటండి ఈ సూచక్రియ? కనానులో ఈ యొక్క మొదటి సూచక్రియ. రెండో సూచక్రియ గురించి కూడా యోహాను సువార్త నాలుగో అధ్యాయము నలభై ఏడవ వచనం మనం చూసుకున్నట్లయితే చదువు, ప్రధాని కుమారుడు రోగి ఉండిను యేసు యూదా నుండి గలిలయకు వచ్చిన తరువాత అతను విని అతని యొద్దకు వెళ్ళి తన కుమారుడు చావ సిద్ధమై ఉన్నాడని గనుక ఆయన వచ్చి తనతో తన స్వస్థపరచవలనని వేడుకొనగా యేసు అంటున్నాడు, సూచక్రియ గాని మహత్య కార్యములు గాని చూడ చూడకుంటే మీరెంత మాత్రము నమ్మరు అని అతనితో చెప్పగా, అందుకు ఆ ప్రధాని అంటున్నాడు, ప్రభువా, నా కుమారుడు చావక మునిపే రమ్మని ఆయన ఆయనను నిన్ను ఆయన వేడుకొనగా, చావక మునిపే వేడుకున్నాడంట. వేడుకుంటే వెంటనే మాట్లాడుతున్న మాట, చావక మునిపే వేడుకొనగా ఆయన మాట్లాడుతున్నాడు, యేసు నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని అతనితో చెప్పగా ఏమంటున్నాడు? లేదు లేదు, నువ్వు భయపడొద్దు. అక్కడ ఇది రెండవ సూచక్రియ. ఈ రెండవ సూచక్రియ ఎలా జరిగిందంటే మనం ఆలోచించిస్తే, ఒక ప్రధాని అంటే ఒక ఆ ఒక మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తి తన కుమారుడు రోగి అయి ఉన్నాడు, చావడానికి సిద్ధంగా ఉన్నాడు. అలాంటి వ్యక్తి ఆయన అడుగుతున్నాడు, సూచక్రియ అడుగుతున్నాడు, సూచక్రియ అడుగుతున్నాడు. అయితే ఈయన అంటున్నాడు, సూచక్రియను మహత్కార్యములైనను ఆ ఏం చేయాలా ఏం చేయాలని మాట్లాడుతున్నప్పుడు ఆయన మాట్లాడు ఆయన అంటున్న మాట, అందుకు ప్రధాని, ప్రభువా, నా కుమారుడు చావక మునిపే రమ్మని ఆయన వేడుకొనెను. యేసు అంటున్నాడు, నా కుమారుడు చనిపోకముందు మీరు రండి, ఆయన చచ్చిపోతాడు, మీరు మీరు రాకపోతే మీరు రాకపోతే ఆ కుమారుడు బ్రతకలేడు అని చెప్తున్నప్పుడు యేసు అంటున్నా అంటున్నాడంట, నీవేం భయపడద్దు, నువ్వేమి భయపడద్దు, నువ్వు వెళ్ళిపో ఇంటికి. ఎక్కడికి వెళ్ళిపోమన్నాడండి? ఇంటికి వెళ్ళిపో. ఇంటికి వెళ్ళిపోతే ఆయన నిన్ను, ఆయన నీ కుమారుని స్వస్థపరుస్తాడు. ఆయన అంటున్నాడు, నువ్వు ఇంటికి వెళ్ళిపో, నీ కుమారుడు బాగుపడతాడు, బ్రతికి ఉన్నాడు అని చెప్తుంటే ఎలా సాధ్యం ఇది? వచ్చి సై పెట్టుకుని ప్రార్థన చేయడమో, లేకపోతే తల మీద చేయడు ప్రార్థనమో ఏదో చేయాలి కదండి, లేకపోతే ఇంట్లోకి రావడం ఏదో చేయాలి కదా. అందుకే మనకు మత్తయి సువార్తలో ఆ ఎనిమిదో అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. అక్కడ ఒక శతాధిపతి ఉంటాడండి. ఆయన ఏమంటాడంటే, అయ్యా, నా దాసుడు మిగిలిన పక్షవాయువులతో బాధపడుతున్నాడు, మీరు ఒక్కసారి రండి, వస్తే నా కుమారుడు ఆ నా దాసుడు స్వస్థపడతాడని చెప్పినప్పుడు ఆయన వెళ్ళడానికి ఇష్టపడతాడు. వెంటనే అంటాడు, అయ్యా మీరు నా ఇంటికి రావద్దు, ఎందుకో తెలుసా, నీవు మా ఇంటిలోకి రావడానికి నేను పాత్రుని కాను, ఎందుకంటే నేను అపవిత్రును, నేను సరైన వ్యక్తిత్వం కలిగిన వాడిని కాను, ఎందుకంటే నువ్వు పరిశుద్ధుడు, నువ్వు పరమాత్ముడు, నువ్వు పాపులను రక్షించడానికి వచ్చిన మహనీయుడు గనుక నువ్వు మాట చలవిస్తే చాలండి, ఎందుకంటే నువ్వు మాట చలవిస్తే అక్కడ నా దాసుడు స్వస్థపడతాడని చెప్పినప్పుడు నిజంగా అతని విశ్వాసం చూసి ఆశ్చర్యపోతాడండి యేసుక్రీస్తు.
అలాగే ఇక్కడ కూడా ఈ వ్యక్తి అంటున్నాడు, ఈ ప్రధాని అనే వ్యక్తి ఏమంటున్నాడంటే, తన కుమారుడికి మరి అస్వస్థతకు గురైనప్పుడు, తన కుమారుడు బలహీనంగా ఉన్నప్పుడు, తన కుమారుడు మరి చావడానికి సిద్ధంగా ఉన్న పరిస్థితిలో ఈ వ్యక్తి వచ్చి యేసుని వేడుకొనగా యేసు అంటున్న మాట, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపోని చెప్తా నీ కుమారుడు బాగుపడిన అంటున్నాడు. చూడండి, యోహాను సువార్త నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము ఆ యాభై ఒకటో వచనం చదివితే, ఆ అతడు ఇంకా వెళ్ళుచుండగా అతనిని అతనిని అతని దాసులు అతనికి ఎదురుగా వచ్చి అతని కుమారుడు బ్రతికి ఉన్నాడని తెలియజెప్పగా ఈ వెంటనే ఈయన అడుగుతున్నాడంట, అయ్యా మీరు భయపడొద్దు, నీ కుమారుడు బ్రతికే ఉన్నాడు, రోగం పోయింది, జ్వరం తగ్గిపోయింది, ఏ బాధ లేదు, క్షేమంగా ఉన్నాడు, ఆరోగ్యంగా ఉన్నాడు అని చెప్పినప్పుడు నా కుమారుడికి ఏ టైంలో స్వస్థత కలిగింది? ఏ సందర్భంలో, ఏ టైంలో ఏ టైంలో ఆ అతడు లేచి నుంచి ఉన్నాడు? ఏ టైంలో తన పని తను చేసుకుంటున్నాడు? ఏ సందర్భంలో ఆయన తన పని తను చేసుకుంటే ఏ యొక్క గంటలో, రెండు గంటలకి స్వస్థ స్వస్థ పొందాడా, లేకపోతే ఒంటి గంటకు స్వస్థ పొందాడా, పన్నెండు గంటలకు స్వస్థత పొందాడా, పదకొండు గంటలకు స్వస్థత పొందాడా, ఏ సందర్భంలో ఆయన స్వస్థత పొందాడు అని అడిగితే వెంటనే ఆయన అంటున్నాడు, ఈయన ఏ గంటలో వాడు బాగుపడిన నేను అడగగా ఒంటి గంటకు ఒంటి గంటకు జ్వరము వానిని విడిచి అతని జ్వరము వాని విడిచినని అతనితో చెప్పిరి. వెంటనే కుమారుడా ఉమ్, కుమారుడా బ్రతికి ఉన్నాడని యేసు అతనితో చెప్పెను. కానీ ఆ, ఆ గంట అదే ఏ గంట, నీ కుమారుడు బ్రతికే ఉన్నాడు, నీ వెళ్ళిపో అని చెప్పినప్పుడు వెంటనే ఇతడు పరిశీలిస్తున్నాడు అంటే, కుమారుడా నీ కుమారుడు బ్రతికే ఉన్నాడని చెప్పాడు కదా, నీ కుమారుడు బ్రతికే ఉన్నాడు అని చెప్పి యేసు చెప్పిన గంట అదే అని తన తండ్రి తెలుసుకొని తెలుసుకొని గనుక అతడును ఆ అతడును అతనితో అతని ఇంటి వారందరూ నమ్మారంట యేసుక్రీస్తుని. అంటే అతనును అతని ఇంటి వారు అందరూ యేసుక్రీస్తుని నమ్మి వెంటనే అంటున్న మాట ఏమన్నది సార్, గనుక అతని ఇంటి వారందరూ అతన్ని నమ్మిరి. ఇదియు యేసు యూదయలో యూదయలోను యూదయ యూదయ నుండి గలిలయకు వచ్చిన యేసు చేసిన రెండవ సూచక్రియ. ఏంటంటే అండి, యూదయలోని యేసు చేసిన రెండవ సూచక్రియ ఏంటంటే, చనిపోతాడు అనుకున్నాడు, ఇంకా బ్రతకలేడు, ఇంకా బ్రతకలేడు ఈ వ్యక్తి, ఇంకా నేను ఎంతమంది దగ్గర చేసిన పని అవదు, అని ఇతడు నిర్ణయించుకొని యేసు దగ్గరికి వెళ్తే యేసు అంటున్నాడు, కుమారుడా నువ్వు భయపడొద్దు, నీ కుమారుడు బ్రతికే ఉన్నాడు వెళ్ళని చెప్పినప్పుడు ఆయన వెళుతూ వెళ్తుండగా తన యొక్క పరిచారకులు, తన యొక్క శిష్యులు, తన దాసులు తను ఎదుర్కోవడానికి వచ్చినప్పుడు వారు అడుగుతున్నారు, అయ్యా యజమానుడా మీ కుమారుడు బాగానే ఉన్నాడంటే ఏ గంటలో బాగున్నాడంటే ఒంటి గంట సందర్భంలో, ఒంటి గంట సమయంలో నా కుమారుడు బాగానే ఉన్నాడు, ఒంటి గంట సమయంలో బాగానే ఉన్నాడు. ఎందుకో తెలుసా? ఆ బాగున్నప్పుడు అయితే దేవుడు చెప్పిన, యేసు చెప్పినది అదే సమయము, అదే సమయము అయితే యేసే స్వస్థపరచాడని వారందరూ నమ్మారంట. అతను నమ్మడమే కాకుండా తన ఇంటి వారందరూ నమ్మి యేసు విశ్వసించి, అంతేకాదు గలిలయలో గలిలయలో ఈయన రెండవ సూచక్రియ చేసెను. నా ప్రియమైన సహోదరి సహోదరుడు, యేసైని నమ్మమంటే కార్యం చూస్తాం, ఏసైని నమ్మమంటే అద్భుతాలు చూస్తాం, ఏసైని నమ్మమంటే గొప్ప మేలులు చూస్తాం. ఏంటి ఆ మేలులు అంటే, ఎక్కడో ఒకవేళ అప్పులతో పది లక్షలు ఇరవై లక్షలతో అప్పులతో ఉంటే దేవుడు తెచ్చి మూటలు తెచ్చి నీ ముందు పెయ్యడు. యేసుక్రీస్తు దగ్గరికి వెళ్తే మా అప్పు తీరిపోతాయి, యేసుక్రీస్తు దగ్గరికి వెళ్తే ఇంకేంటి, ఆ మీ మేళ కట్టేస్తాం, యేసుక్రీస్తు దగ్గరికి వెళ్తే అద్భుతాలు చేయగలుగుతాం. అవి చెప్పలేదండి యేసుక్రీస్తు. యేసుక్రీస్తుని ముందు విశ్వసించు, యేసుక్రీస్తు దే యేసుక్రీస్తు లోకరక్షకుడని నువ్వు విశ్వసించు, యేసే దేవుని కుమారుడని విశ్వసించు, యేసు తప్ప మరొక వ్యక్తి పరలోకం తీసుకెళ్ళడని నువ్వు విశ్వసించబట్టే దేవుడు నీకు చేయడానికి ఆయన సమర్థుడండి. అంతేగాని నేను యేసు దగ్గరికి మా అప్పు తీర్చడానికి, యేసు దగ్గరికి వస్తే నా అప్పు తీసేస్తాడా, అటు వస్తానంటే ఆయన అప్పు తీర్చండి, ఆయన అప్పులు తీర్చండి. ఎందుకంటే అలా అనుకుంటే అప్పులతో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారండి. ఈ భూమి మీద అప్పు ఉన్నా లేకపోయినా అప్పు ఉన్నవాడు చనిపోతాడు, అప్పు లేనివాడు చనిపోతాడు, రోగం ఉన్నవాడు చనిపోతాడు, రోగం లేనివాడు చనిపోతాడు, ఏ పూట ఆ పూట తిన్నవాడు చనిపోతాడు, తినలేనివాడు చనిపోతాడు. అంటే నేను అంటున్న మాట అంటే, దేవునికి నా హృదయము లేకపోతే మన హృదయము దేవునికి ఇచ్చామంటే, దేవుని ఎదుట మన భయం కలిగి భక్తి చేస్తామంటే, యేసే దేవుని కుమారుడని మనం అంగీకరిస్తే దేవుడు ఏ సందర్భంలో కూడా నిన్ను విడిచిపెట్టడు. ఎందుకంటే ఆయన ప్రేమ. అలాగని కష్టం వచ్చిందని ఆయన వదిలేసేవాడు కాదండి. ఎందుకంటే ముందు నువ్వు దేవునికి నువ్వు హృదయం ఇచ్చి చూడు, ఆ తర్వాత నీ అవసరతలు దేవుడు తీరుస్తాడు. లేదు ముందే నాకు అవసరతలు తీర్చమంటే తీర్చడు. ఎందుకంటే అవసరాల కోసము ఆయన్ని ఆరాధించకూడదండి. అప్పులు తీర్చడం కోసం యేసుక్రీస్తు దగ్గర రాకూడదండి. నీకు పరలోకం కావాలా వద్దా? నీకు మోక్షమనే ఆ స్వర్గం అనే పరలోకం నీకు కావాలనుకుంటే యేసైని అంగీకరించండి, యేసే దేవుని కుమారుడని మీరు ఒప్పుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కరును ప్రతి ఒక్కరును ఆయన ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారందరూ బలవంతులు, వారందరూ పరిశుద్ధులు, వారందరూ పరలోకానికి వారసులు ఉండే. ఎందుకంటే నెమ్మది పొందుతారు. అందుకే యేసుక్రీస్తు కానా ఊరిలో చూడండి, యేసుక్రీస్తు ఆయన గలిలయలో రెండవ సూచక్రియ చేశాను. అక్కడ కనాను ఊరిలో పరిచారకులు యేసు చెప్పిన మాట విన్నారండి. యేసు చెప్పిన మాట పరిచారకులు విన్నారు. విన్నారు కాబట్టి అక్కడ అద్భుతాలు చూశారు. అలాగే ఒక ఆ ఒక అధికారి తన కుమారుడికి బాగాలేదనిప్పుడు ఆ తన కుమారుడు బలహీన పరిస్థితుల్లో రోగి ఉన్నాడని తెలుసుకొని వెంటనే యేసు దగ్గరికి వెళ్ళి యేసు చెప్పిన మాట విని విశ్వసించి వచ్చేసాడు. వెంటనే వారు అద్భుతాలు చూశారు. ఒకవేళ నమ్మకపోతే, యేసు దగ్గరికి వెళ్ళకపోతే తన కుమారుడు చచ్చిపోయి ఉండేవాడే. ఆ కుమారుడు చనిపోతే తన కుటుంబస్తులు అందరూ అస్వస్థత గురి అవుతారే. యేసుక్రీస్తు అద్భుతాలు చేయడం నేను చెప్పను, కానీ యేసుక్రీస్తు రోగాలు తీయడం నేను చెప్పనండి. రోగాలు తీస్తాడు, అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. ఎందుకంటే నిన్ను శ్రమలకు పాలు చేయడాడు దేవుడు. ఎందుకంటే నువ్వు తగునంత మట్టిగా శ్రమలు ఇస్తాడు తప్ప అని నువ్వు ఓర్చుకోలేనంత శ్రమలు ఇవ్వడు దేవుడు. నువ్వు తగునంత మట్టిగా చేయగలవు, ఎందుకంటే ఆ పరిస్థితుల్ని తప్పించగలగడు దేవుడు, తప్పించగలిగే దేవుడు. కాబట్టి యేసయ్య గొప్ప దేవుడు. యేసుక్రీస్తు ఈ యొక్క గలిలయలో రెండవ సూచక్రియ చేశాడు. ఆయన యందు విశ్వసించారు. ఆయన ఈ యొక్క గొప్ప కార్యం చేయడానికి సంసిద్ధుడయ్యాడు. ఎందుకంటే యేసుక్రీస్తు చేసే అద్భుతాలు చాలా ఉన్నాయి, కానీ మనం రెండు సూచక్రియల గురించి మాట్లాడుకున్నాం. ఒకటి కానానైన ఊరిలో, ఆ గలిలయ ప్రాంతంలో కానానైన ఊరికి ఆయన పండ్లకి పిలువబడ్డాడు. అక్కడ కొరతను తీసివేశాడు. రెండోది కఫర్నహూము అని ఆ గలిలయ ప్రాంతంలో గలిలయ ప్రాంతంలో అక్కడ ప్రధాని కుమారుడు ప్రధాని కుమారుడు ఆ రోగి ఉన్నాడు. ఆయన స్వస్థపరిచాడు, ఆయన బ్రతికించాడు. అందుకే ఆయన బ్రతికించాడు కనుక ఇది రెండవ సూచక్రియ. నా ప్రియమైన సహోదర సహోదరు, యేసయ్యని నమ్మండి, యేసయ్య దేవుని కుమారుడని అంగీకరించండి. ఇప్పటి వరకు నీ ఇష్టంగా నువ్వు బ్రతుకుతున్నాము, యేసయ్య దేవుని కుమారుడని ఆయన మీద స్వీకరించండి. ఎందుకంటే యేసయ్య గొప్ప దేవుడు. ఎందుకంటే ఆయన ఎవరిని కూడా గాయపరిచి మాటలు మాట్లాడలేదండి, ఎవరిని ఇబ్బందికరమైన మాటలు మాట్లాడలేదండి. ఒకవేళ మనుషులు మాట్లాడితే మాట్లాడొచ్చండి. ఒకవేళ దేవుని పేరు చెప్పుకొని నిన్ను ఒకవేళ మోసం చేసేవారు ఉంటే ఉండొచ్చేమో, కానీ యేసయ్య అలాంటి వాడు కాదండి. నా ప్రియమైన సహోదరుడు, ఎవరి మీద కోపం తెచ్చుకొని యేసయ్య మీద మీరు కోపం పడి ఆయనకి దూరం అవ్వద్దండి. ఎందుకంటే యేసయ్య గొప్పవాడు, యేసయ్య ప్రేమ గలవాడండి. ఆయన ప్రేమతో ప్రపంచాన్ని జయించాడండి. ఎందుకంటే ఎక్కడ కూడా ఆయన ఎవరి దగ్గరికి వెళ్ళి ఎవరిని కూడా బాధపెట్టి మాట మాట్లాడలేదు. వీలైతే తన కోసం, మనందరి కోసం ఆయన రక్తాన్ని కార్చాడు తప్ప, మనందరి కోసం తన ప్రాణం పెట్టాడు తప్ప, కానీ వారు ఎవ్వరి వల్ల కూడా ఆయన మేలు పొందలేదండి. మనం ఆయనకి ఎప్పుడు కూడా సంతోషం కలిగించలేదండి. కాబట్టి ఇప్పటి వరకైనా ఎప్పుడైనా యేసయ్య నువ్వు దేవుని కుమారుడు కదా, యేసయ్య నా కోసం నువ్వు మరణించావు కదా, నా కోసం నువ్వు ప్రాణం పెట్టే కదా, నా కోసం మరణించి సిలువలో నువ్వు మరణించి ఆ మూడవ దినాన్ని మరణం తిరిగి లేచావు కదా, మా అందరి కోసం స్థలాలు సిద్ధపరచడానికి నువ్వు పరలోకి వెళ్తున్నావు కదా, అలాగైతే ప్రభువా నేను కూడా నేను విశ్వసిస్తున్నానని నువ్వు అంటే దేవుడు నీతో మాట్లాడడం సిద్ధంగా. అలాంటి గొప్ప దేవుడు నిన్నును నీ కుటుంబాన్ని నీ రక్త సంబంధాలు అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా యేసయ్యా నీ వందనాలు. గలిలయ ప్రాంతంలో నైనా యేసయ్య తండ్రి రెండవ సూచక్రియ మీరు చేశారు ప్రభా. నేనా ఒకటి ప్రభా కానాను పండ్లు ఇందులో నేనా కొరతను ప్రభా ద్రాక్షారసమైనప్పుడు మీరు కొరతను ప్రభా తీసేసినట్లుగా, నేను అలాగే ప్రభా కఫర్నహూములో ప్రభా ప్రధాని కుమారుడు మరి రోగి అయినప్పుడు ఆ వ్యక్తిని మీరు బ్రతికించిన ఈ రెండవ సూచక్రియ బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నిజమే తండ్రి, మేము కూడా ప్రభా నీ మాటకు లోబడుతూ నీ కోసం ప్రభా మేము పరితపిస్తూ నైనా హృదయపూర్వకంగా నిన్ను అంగీకరిస్తూ ఏసే దేవుని కుమారుడని ఏసే లోకరక్షకుడని మేము విశ్వసిస్తూ నీ కోసం నమ్మకంగా బ్రతకడానికి ఈ భూమి మీద ప్రభా ధనం ఉన్నవాడు నైనా ప్రభా లేనివాడు, అలాగే ప్రభా అన్నం ఉన్నవాడు అన్నం లేనివాడు, గృహం ఉన్నవాడు గృహం లేనివాడు ప్రభా అయ్యా బంధువులు ఉన్నారు బంధువులు లేనివాళ్ళు అందరూ ఏదో ఒక రోజు ఖచ్చితంగా చనిపోతాం. కానీ మేము చనిపోయేలోగా మా విశ్వాసాన్ని కాపాడుకుని నీకు ఇష్టమైన కుమారులుగా కుమార్తెలుగా మేము బ్రతకడానికి అయ్యా నాతో మాతో మా అందరితో మీరు మాట్లాడినందుకు అయ్యా ఎందరైతే బలహీన ఉన్నారో వారు మీరు బలపరచండి, మనసు లేని వారికి మనసు అందించండి అయ్యా, వినగలిగే చెవులు గ్రహించే ప్రతి బిడ్డకి మీరు దయచండి. మా ప్రభుని మీ కుమారుడు యేసయ్య పేరటి కొద్ది మనలు అడిగి వేడి ప్రతి మనకున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.